Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అగ్రవర్ణాల గుప్పెట్లో సైన్యం, 10% ఉన్నవారే సైన్యాన్ని నియంత్రిస్తున్నారు. బీహార్ ఎన్నికల ప్రచారంలో రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలు ఇవి. దీన్ని ఎలా తీసుకోవాలి అంటే, ప్రతి దాంట్లో ఇటీవల కాలంలో చూస్తున్నాం కులం, మతం ఈ రెండింటిని, కులం మతం ఈ రెండింటి ప్రాతిపదికగానే కాంగ్రెస్ పార్టీ లేదు రాహుల్ గాంధీ మిగతా వాళ్ళు కూడా, ఈవెన్ ఆంధ్ర రాష్ట్రంలో కూడా చూస్తూనే ఉన్నాం మనం. ప్రతిదానికి కులాన్నో మతాన్నో దీన్నే యాడ్ చేయడం తప్పితే వాస్తవంగా అసలు ఆలోచించాల్సినటువంటి పద్ధతిలో ఆలోచించట్లేదు. వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి, వాళ్ళకి అధికారం కోసం, ఇంకా మాట్లాడితే ప్రజలని ఓడించడానికి కులాన్ని మతాన్ని అడ్డం పెట్టుకుంటున్నారు తప్ప ఇంకొకటి కానే కాదు. సో ఎలా ఉందంటే పరిస్థితి, దేశంలో 10% ఉన్నవారి అంటే అగ్రవర్ణాల గుప్పిట్లో సైన్యం ఉందిట. 90% ఉన్నటువంటి వెనుకబడిన వర్గాలు, దళితులు, షెడ్యూల్ తెగలు, మైనారిటీలు వీటిలో ఎక్కడా కనిపించట్లేదుట. దీని మీద సామాన్యుడి గళం అని చెప్పి ఒకటి వినిపించారు సోదరులు చంద్రశేఖర్ కొండ్రెడ్డి గారు. రాహుల్ గాంధీ గురించి కొంచెం సెటైరిక్గానే ఉంటుంది, కొంచెం కొంచెం నా భావానికి దగ్గరగా ఉంది. మహానుభావుడు కొంచెం పాజిటివిటీ వస్తుందని అనుకున్నప్పుడల్లా ఏదో ఒక కాంట్రవర్సీ కామెంట్స్ చేస్తాడు. అగ్రవర్ణాల గుప్పెట్లో సైన్యం అంటుంటే సోషల్ మీడియాలో కొంతమంది దళిత మేధావుల్ని గుర్తు చేసినట్టు అనిపిస్తోంది. ఇంతకీ ఎందుకంటారా ఇది? Supreme court chief justice scheduled caste, రాష్ట్రపతి షెడ్యూల్డ్ ట్రైబ్, ప్రధానమంత్రి బ్యాక్వర్డ్ కాస్ట్ బీసీ. మరి వీళ్ళ ముగ్గురు ఉన్నటువంటి వాళ్ళు రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలను చూసి ఏ విధంగా నవ్వుకోవాలో తెలియట్లేదు. నిజంగానే వాళ్ళు ఎలా నవ్వుకుంటున్నారు అంటే, ఇప్పుడు మేమందరం అగ్రకులాల వాళ్ళం అయిపోయామా, అగ్రవర్ణాల వాళ్ళం అయిపోయామా? ఎందుకంటే సర్వసైన్యాధిపతి రాష్ట్రపతి, భారతదేశానికి సర్వ సైన్యాధిపతి రాష్ట్రపతి, త్రివిధ దళాలు రాష్ట్రపతి ఆదేశానుసారమే నడుస్తాయి. It doesn't mean that ఏదో రాష్ట్రపతి గారు ఉత్తర్వులు ఇస్తేనే పాకిస్తాన్ మీద యుద్ధం చేశారా లేదంటే చైనా మీద యుద్ధం చేశారా, ఇది కాదు. మన రాజ్యాంగం ప్రకారం తీసుకుంటే, అంటే రాహుల్ గాంధీ అక్కడ పార్లమెంట్లో ఆ రోజు ప్రమాణ స్వీకారం చేస్తూ చిన్నపాటి రాజ్యాంగాన్ని చూపించారు. అట్ the same time తన స్పీచ్ ఇస్తూ చేతిలో ఒక చిన్నపాటి రాజ్యాంగం పుస్తకాన్ని చూపించి కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మీదనే ప్రమాణం చేస్తాను అన్నారు కదా. రాష్ట్రపతి త్రివిధ దళాధిపతి అని చెప్పి అదే రాజ్యాంగంలో రాసింది కాబట్టి చెప్తున్నా. సో ఇప్పుడు రాహుల్ గాంధీ గారు చెప్పిన దాని ప్రకారం మనం అనుకోవాల్సింది ఏంటంటే, ఎస్సీ, ఎస్టీలు, బీసీలు అందరూ కూడా అగ్రవర్ణాల వాళ్లే. సో ఇక్కడ ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ అనేది లేదు అనేది ఇందులో ఒక మంచి విషయం నేను కనుక్కున్నాను.
75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఇంకా మత కుల ఆధారిత రిజర్వేషన్లు కొనసాగించవలసిన అండ్ ఇప్పుడున్న రిజర్వేషన్ స్లాబ్లను ఇంకా ఇంకా పెంచి అమలు చేస్తూ ఉంటున్న పరిస్థితులు, దుస్థితులు ఇంకా ఎందుకున్నాయని ఏ రాజకీయ నాయకుడు ఆత్మవిమర్శ చేసుకోడు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన అధికారం అధిక జనాభా రూపంలో ఉన్న ఓటు బ్యాంక్ కాబట్టి. ప్రభుత్వమే పిలుపునిస్తుంది ఒక్కరు చాలు ఇద్దరు ముద్దు అని. ప్రభుత్వం అమలు చేస్తున్నది జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లని. ప్రభుత్వమే చట్టబద్ధంగా హెచ్చరిస్తుంది పొగ తాగడం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరమని. ప్రభుత్వమే అనుమతులిస్తుంది పొగాకు, మద్యం తయారీ కంపెనీలకి. ప్రభుత్వమే డప్పులు కొట్టుకుంటుంది బిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ సాధించామని. ప్రభుత్వమే ప్రకటనలు ఇస్తుంది 80 కోట్ల మందికి రేషన్ బియ్యం ఇస్తున్నామని. ఇలా ఒకటా రెండా చెప్పే మాటలకి చేసే పనులకి ఏమాత్రం పొంతన లేకుండా కష్టపడే ప్రజలపైకి భారం నెట్టేస్తుంది. దేశభక్తి అనే భావనకి, దేశాభివృద్ధిలో పాలుపంచుకునే మేధస్సుకి కుల మతాలు ఉండవు అనే ఇంగితం ఎప్పుడు వస్తుందో ఈ రాజకీయ నాయకులకి. సామాన్యుడు అంటే దేశభక్తి అనే భావనకి, దేశ అభివృద్ధిలో పాలుపంచుకునే మేధస్సుకి కుల మతాలు ఉండవు అనే ఇంగితం ఎప్పుడు వస్తుందో ఈ రాజకీయ నాయకులకి. పివి నరసింహారావు గారిని అపర చాణక్యుడు అన్నారు. ఆయన బ్రాహ్మణరా అందుకని చెప్పే కుర్తాళం పీఠాధిపతిగా వేదాలు నేర్చుకుని వెళ్ళిపోతానంటే లేదు, తీసుకొచ్చి ప్రధానమంత్రి సీట్లో కూర్చోబెట్టారు. ఆయన బాపనోడు కాబట్టి బాగా దేశాన్ని లేపేశాడు కాదు, ఆయన ఆర్థికవేత్త కాబట్టి ఆర్థిక శాస్త్రంలో ఆయనకున్నటువంటి పట్టు, ప్రపంచ ఆర్థిక స్థితిగతుల మీద ఆయనకున్నటువంటి పట్టు, వీటితోటి భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చెయ్యొచ్చు అనే దానికి ప్రణాళికలు ఆయన రూపొందించారు. He is not a Brahmin, he is a human, he is an intellectual. ఆయనకి కులమతం అనేది లేదు అక్కడ. ఈరోజు సగర్వంగా బ్రహ్మోస్ క్షిపణులు అని మనం చెప్పుకుంటున్నాం. Doctor APJ Abdul Kalam, Bharat Ratna. He is not a Muslim, he is not a Muslim, he is a human, he is a true Indian. ఇప్పుడు అదే బ్రహ్మోస్ వాడుతున్నారు. మరి అక్కడ కులమతాలు, బ్రహ్మోస్ కులమతం వచ్చిందా? మేధస్సుకి దేశభక్తికి కులం మతం అంటించడానికి వీలు లేదు అని ఎన్నిసార్లు మొత్తుకున్నా ఏం చేసినా రాజకీయ నాయకులు మాకు అవసరం లేదు. ఎన్నికల్లో మా పరమావధి మాకు ఓట్లు రావాలి, ప్రజలు ఓడిపోవాలి, ఇంతే. దీనికి మేము ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతాం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. చిన్న పాయింట్ అండి, నాకు ఎందుకు గుర్తొచ్చింది సడన్గా. అంటే రాహుల్ గాంధీ అప్పట్లో నేను జంధ్యం వేసుకున్న బ్రాహ్మణుణ్ణి అని చెప్పి మాట్లాడాడు. నేను బ్రాహ్మణుణ్ణి, నేను జంధ్యం వేసుకున్నాను అని చెప్పి చాలా గర్వంగా చెప్పాడు, రైట్? సో రాహుల్ గాంధీ అగ్రకులం వాళ్ళు అనుకుందాం, ఫర్ అన్ ఇన్స్టెన్స్ అనుకుందాం. త్రివిధ దళాధిపతి రాష్ట్రపతి అని మనం చెప్పుకున్నాం. కానీ నెహ్రూ గారు ఉన్నప్పుడు కానీ ఇందిరాగాంధీ ఉన్నప్పుడు కానీ త్రివిధ దళాధిపతి అంటే ప్రధానమంత్రి మాత్రమే.
ప్రధానమంత్రి మాత్రమే. వాళ్ళు చెప్పిందే చేయాలి. ఇందిరా ఎమర్జెన్సీ వచ్చింది, మరి అప్పుడు సైన్యాన్ని కానీ మిగతా వాళ్ళని కంట్రోల్ చేసింది ఎవరు? రాష్ట్రపతి కాదు, రాష్ట్రపతి కూడా లేరు అప్పుడు, ఇంకా కేవలం ఇందిరాగాంధీ. మరి అప్పుడు ఆ విధంగా రాహుల్ గాంధీకి ఏమైనా ఆపాదించచ్చా? అంటే చరిత్ర మొత్తం చింపేస్తే చిరిగిపోతుంది. నేను ఇక్కడ వాళ్ళు చేసిన మంచి పనుల్ని నేను ఎక్కడ తప్పు పట్టడంలా, వాళ్ళు చేసిన మంచిని కూడా మనం ప్రస్తుతిస్తూనే ఉన్నాం ఎక్కడికక్కడ. కానీ కొన్ని కొన్ని విషయాలను మాట్లాడేటప్పుడు కొన్ని గుర్తు పెట్టుకోవాలి కదా, అందుకని ఇది గుర్తొచ్చిందనమాట. అంటే ఆయన కేరళలో వెళ్ళి ఇంకో చోట ఎక్కడైనా పోటీ చేస్తూ ఉంటారు, అక్కడ వైదిక సంస్కారం అనేది ఎక్కువగా ఉంటుంది అనుకుందాం. లేదా తమిళనాడుకు వెళ్ళి అక్కడ పోటీ చేస్తారు, లేదా కర్ణాటక వెళ్ళి అక్కడ మైసూరు దగ్గర శ్రీరంగపట్టణంలో పోటీ చేస్తారు అనుకుందాం. అక్కడికి వెళ్ళినప్పుడు నేను బ్రాహ్మణుని అయిపోతాను. నేను మహారాష్ట్ర వెళ్తాను, మహారాష్ట్రలో సతారాలో పోటీ చేస్తాను. నేను అక్కడికి వెళ్ళినప్పుడు నేను ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసుడిని అయిపోతాను. నేను కాశ్మీర్లో పోటీ చేస్తాను, కాశ్మీర్లో పోటీ చేసినప్పుడు నేను కాశ్మీరీ పండిట్ని అయిపోతాను, లేదంటే ముస్లింని అయిపోతాను. ఏంటి రాజకీయం? సైన్యంలో రిజర్వేషన్లు అమలు చేస్తున్నది ఎవరు? అక్కడ లేవా రిజర్వేషన్లు? రిజర్వేషన్ ప్రాతిపదిక అక్కడ లేదా? కానీ సైన్యానికి పంపించేటువంటి తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారు? ఇక్కడ నాకు కులమతం కాదు, నా కొడుకు లేదంటే నా కూతురు దేశ రక్షణ కోసం వెళ్తున్నారు, నేను నలుగురిని కన్నాను, ఇద్దరిని సైన్యానికి పంపిస్తున్నానని గర్వంగా చెప్పుకుంటారు. ఎవరికి ఉందో వాళ్ళ కులం అక్కడ? ఇవి ఆలోచించాం. కానీ ఎన్నికల్లో మాట్లాడడానికి మాత్రం మాకు కులమతాలు అడ్డొచ్చేస్తే ఇమ్మీడియట్గా మేము మా ఇష్టం వచ్చింది చేసేస్తాం. బట్ అన్ఫార్చునేట్లీ రాహుల్ గాంధీ మర్చిపోయినటువంటిది అంటే, with the half knowledge I can say that our president, our honourable president is an SC, ST, Chief Justice of India an SC, Prime Minister of India is a BC. మరి ఏం చెప్పాలి వీళ్ళకి ఇంకా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.